నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబు ఫతీరాలో పనిచేస్తూ ఉన్న తెలుగు మహిళను మనం చూసుకుంటే ఒక రూమ్లో ఆ యొక్క కువైట్ యజమాని బంధించాడని చెప్పి ఆమె యొక్క కుమార్తె ఒక లెటర్ ద్వారా మనం చూసుకుంటే నారా లోకేష్ గారిని రక్షించాలని చెప్పి కోరడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా స్పందించి ఆమెను ఇండియాకు తీసుకువచ్చేందుకు మేము మార్గాలను అన్వేషిస్తూ ఉన్నామని చెప్పి ఆయన బదులు ఇచ్చారు. అలాగే వివరాల్లోకి వెళితే మండిల్లి రామలక్ష్మి, కల్టారి గ్రామం, ఉండ్రాజవరం మండలం, కువైట్ అయిన గల్ఫ్ దేశమైన కువైట్ నుంచి తిరిగి స్వదేశానికి ఇండియాకు రప్పించేందుకు ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆమె యొక్క కుమార్తె నారా లోకేష్ గారిని కోరడం జరిగింది. నేను అనగా చిట్టా నాగాంజలి అను నేను ఉండ్రాజ మండలం కల్టారి గ్రామస్తురాలిని. మా అమ్మగారు అయిన మండిల్లి రామలక్ష్మి గారు జూన్ 2022వ సంవత్సరంలో కువైటు దేశం వెళ్లారు. మా అమ్మగారు కువైటు దేశం వెళ్లి పూర్తి టర్ము కూడా ముగింపు అయ్యి ఇండియాకు రావాల్సి ఉంది. కానీ మా అమ్మగారు పనిచేస్తూ ఉన్న యజమాని ఎవరైతే ఉన్నారో భార్య మరియు భర్త టర్ము పూర్తయినా సరే భారతదేశానికి పంపించకుండా దౌర్జన్యం చేస్తూ ఉన్నారని చెప్పి, ఎదురు మాట్లాడితే దొంగతనం అంటగట్టి జైలుకు పంపిస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. మా అమ్మగారిని ఒక రూంలో బంధించి కనీసం భోజనం పెట్టకుండా, చేసిన పనికి కూడా జీతం చెల్లించకుండా మరియు చంపుతాము అని కూడా బెదిరిస్తూ ఉన్నారని చెప్పి, కావున మా అమ్మగారు అయిన మండిల్లి రామలక్ష్మి గల్ఫ్ దేశమైన కువైట్ నుంచి తిరిగి భారతదేశానికి రప్పించుటకు ఏర్పాట్లు చేసి న్యాయం చేయవలసిందిగా దయగల వారికి మిక్కిలి గౌరవంతో వేడుకుంటూ ఉన్నానని చెప్పి ఆమె యొక్క కుమార్తె మంత్రి గారైన నారా లోకేష్ గారికి లెటర్ రాయడం జరిగింది. అలాగే ఆమె ప్రస్తుతం వచ్చేసి స్ట్రీట్ నెంబర్ 112 అబుఫతీరా ముబారక్ ఆల్ కబీర్ కువైట్ లో నివసిస్తూ ఉందని చెప్పేసి ఆమె యొక్క కుమార్తె అయిన చిట్టా నాగాంజలి గారు సోషల్ మీడియా ద్వారా నారా లోకేష్ గారికి అయితే సమాచారం అందించడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, అలాగే రామలక్ష్మి గారు క్షేమంగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.